ఇటు కామారెడ్డి జిల్లా బిక్కనూరు మండలం జంగంపల్లి వద్ద భారీగా నిలిచిపోయింది ట్రాఫిక్. కామారెడ్డి హైదరాబాద్ మధ్య రాకపోకలకు అంతరాయం కలుగుతోంది. వన్ వే ఏర్పాటు చేసి హైదరాబాద్కి వాహనాల్ని మెల్లగా తరలిస్తున్నారు పోలీసులు. కామారెడ్డి వైపు వచ్చే వాహనదారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇది హైదరాబాద్ కామారెడ్డి జాతీయ రహదారి, 44వ జాతీయ రహదారి. ఇది ఎప్పుడూ ఎదుర్కొన్న ఒక అనుభవం ఎదుర్కొంటుంది. ఎందుకంటే ఇంత వర్షాలు పడి ఆ రోడ్లో అసలు పూర్తిగా రోడ్డు మీద నుంచే వరద ప్రవహించింది. రాకపోకలు పూర్తిగా ఆగిపోయాయి. కానీ కొన్ని వెహికల్స్ ఖచ్చితంగా వెళ్లాల్సి ఉంటుంది కాబట్టి అవి వెళ్తూ ఉంటే దాన్ని వన్ వే చేస్తున్నారు పోలీసులు. ఎందుకంటే అటు ఇటు వెళ్ళడానికి వీలు లేదు కాబట్టి. సో అందుకే అంతరాయం ఏర్పడింది. వన్ వే ఏర్పాటు చేసి హైదరాబాద్కు వాహనాలను తరలిస్తున్నారు. ఇది నిత్యం బిజీగా ఉండే రోడ్డు కాబట్టి చాలా వెహికల్స్ ఉంటాయి. అందుకే మెల్లగా తరలిస్తున్నారు పోలీసులు. ఇక ఇటు అన్ని దారులు, కామారెడ్డి వైపుకు వచ్చే అన్ని దారులకు కూడా వాహనదారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సరే, రైట్ సైడ్ బాక్స్లో చూస్తున్నాం, అది కామారెడ్డి హైవే పూర్తిగా తెగిపోయింది. అది ఆ తెగిపోయిన తర్వాత ఎలా ఉందో ఒకసారి మనం చూస్తున్నాం. ఇది టౌన్లో జిఆర్ నగర్ కాలనీ ఇది. ఆడ కారు మునిగిపోయింది. ఒకటి కాదు, 2-3 వెహికల్స్ మనకు కనిపిస్తున్నాయి. వరద ప్రభావానికి కొట్టుకొచ్చి అక్కడ తేలాయి.